భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి ఒమన్ దేశం తమ దేశ అత్యున్నత పురస్కారమైన ఆర్డర్ ఆఫ్ ఒమన్ను ప్రదానం చేసింది. ఈ పురస్కారం ఒమన్ దేశపు అత్యున్నత గౌరవంగా భావిస్తున్నారు. ఈ పురస్కారాన్ని ఇప్పటి వరకు Queen Elizabeth, Nelson Mandela, Emperor Akihito, King Abdullah of Jordan వంటి ప్రముఖులు మాత్రమే పొందారు. భారత్ ఒమన్ సంబంధాలు బలోపేతం చేసినందుకు గాను ఈ గౌరవ పురస్కారాన్ని Oman Sultan Haitham bin Tariq Modi గారికి స్వయంగా అందజేశారు. ఈ అవార్డులో బంగారంతో తయారు చేయబడిన ఒక బంగారు పతకంతో పాటు ఒక అధికారిక సర్టిఫికెట్ కూడా ఇస్తారు. ఈ సర్టిఫికెట్లో అవార్డు గ్రహీత పేరు, గౌరవ కారణం, సుల్తాన్ సంతకం ఉంటాయి. ఈ పురస్కారాన్ని అత్యంత ప్రాధాన్యం కలిగిన వ్యక్తులకు మాత్రమే ఇస్తారు. ఈ అవార్డుతో పాటు ఖంజర్ అనబడే ఒక కత్తిని కూడా సుల్తాన్ మోడీ గారికి బహుకరించారు. గౌరవం, ధైర్యం, నాయకత్వానికి ప్రతీకగా ఈ ఖంజర్ను భావిస్తారు. ఈ కత్తి ఇవ్వడం అంటే వారిని స్నేహితుడిగా, భాగస్వామిగా గుర్తించడం. ఈ కత్తి భారత్ ఒమన్ స్నేహానికి ప్రతీకగా భావిస్తున్నారు. అనంతరం వాణిజ్యం, పెట్టుబడులపై కొత్త ఒప్పందాలు చేసుకున్నారు. ఈ ఒప్పందాలు భారత్లో కొత్త అవకాశాలకు దారులు ఏర్పరుస్తాయని భావిస్తున్నారు.